హాయ్ అండి, అంతా బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. నిజంగానండి, మన ఇంటి ఇంటికి వచ్చే ఆ విఘ్నేశ్వరునికి ప్రతి ఇంటికి వస్తాడండి. దేశంలోని ప్రతి ఇంటికి విఘ్నేశ్వరుడు వస్తాడు. గిద్దెడు పాలు పొంగించి గుప్పెడు బియ్యం వేసి మనం క్షీరాన్నం వండి పెట్టలేని మనకి పూజలు ఎందుకు? స్వామి ప్రసాదాలతో సహా ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారంటే విస్తుపోక తప్పదు ఎవరైనా. కానీ మనకు చేతనైనంతలో మనం స్వామికి సొంతంగా స్వయంగా ప్రసాదాలు తయారు చేసి పెట్టడంలో ఉన్న తృప్తి, ఆనందం మరెక్కడా లేదండి. మనం చేతనైనంత వరకే పెడదాం, మనకేదొచ్చో అదే చేసి పెడదాం. మన చేత్తో తృప్తిగా మనం చేసి పెట్టే ప్రసాదాలకు ఉన్న విలువ మనం బయట నుంచి ఆన్లైన్లో తెప్పించుకునే దానికి ఉండదండి. పండో ఫలమో ఏదో ఒకటి మనమే స్వయంగా తయారుగా చేసుకుని పెట్టుకోవాలి. నాకు మొదటి నుంచి నాకు చేతనైంది ఏదో చేసి భగవంతుడికి తృప్తిగా నైవేద్యం పెట్టడం అలవాటు. ఆన్లైన్లో ప్యాకేజీ ప్రసాదాలు పెట్టి భగవంతుడిని మనం తృప్తిపరచడం అనేది మంచి పద్ధతులు కావు. మన పిల్లలకు మనమేం నేర్పిస్తాము? మనకు చేతనైనంతగా ప్రసాదాలు తయారు చేసి ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యం ఇవ్వడము, పిల్లల చేత పూజ పునస్కారము, మంచి చెడు వాళ్ళకి నేర్పించటము, ఇది కదా మనం చెయ్యాలి. ఏదో నాకు చేతనైనంత నాకు వచ్చింది, నేనెప్పుడు సాంప్రదాయబద్ధంగా నా ఇంట్లో నేను తయారు చేసినవే నేను స్వామికి నైవేద్యం పెట్టే అలవాటు. వినాయక చవితి అంటేనే పిల్లల పండుగ. పిల్లల కోసం మనం స్వయంగా తయారు చేసి స్వామికి నైవేద్యం పెట్టి పిల్లలకి మనం తినిపించడం, చుక్క నూనె లేకుండాను ఇవి తయారు చేసుకోవచ్చు. నిజంగానండి, ఎప్పుడు ఏం తినాలో, ఏ పండుగకు ఏం చేసుకోవాలో, మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మన పద్ధతిలో పండుగలు పబ్బాలు పద్ధతిలో మనకి పెద్దవాళ్ళు నిర్దేశించి పెట్టారు. అవి మనం తయారు చేసుకొని భగవంతుడికి నైవేద్యం పెట్టి పిల్లలకు పెట్టడం ఎంతో మంచిది. చుక్క నూనె లేకుండా తయారు చేస్తున్నాము ఈ ప్రసాదాలు, ఎంతో బాగుంటాయండి. బియ్యపిండితో తయారు చేసే మోదుకాలు, చుక్క నూనె లేకుండా కజ్జికాయలు, కుడుములు, ఉండ్రాళ్ళు, ఇవేనండి ప్రసాదాలు ఈ టైంలో మనం పిల్లలకి పెట్టాల్సినవి కూడాను. ఇవి రెండు రోజులు నిల్వ ఉంటాయి కూడానండి. తయారు చేసుకొని పెట్టుకుంటే మనము ఎంతో రుచిగా ఉంటాయి, ఆరోగ్యం కూడాను. పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టడం ఎంతో ఆరోగ్యకరము. మీ ఇంటి వినాయకుడికి మీరేం తయారు చేసి పెట్టారు?